శ్రీ రమణాశ్రమ లేఖలు 46వ లేఖ sanghaneethulu 11-5-1946. నిన్న ఉదయం 9:45కు బయటికి వెళ్ళిన bhagavan తిరిగి హాలు వద్దకు వచ్చేసరికి ఆశ్రమంలో పెరుగుతున్న ఒక కుక్క కొత్తగా వచ్చిన మరొక కుక్క పైన అధికార స్వరంతో అరుస్తూ దాన్ని తరమాలని హాలు ముందర గంతులు పెడుతూ ఉంది. అక్కడ ఉన్నవారంతా దాన్ని అదిలిస్తూ ఉంటే bhagavan చూచి నవ్వుతూ,
ఎక్కడా మొదట వచ్చిన వారంతా తర్వాత వచ్చిన వారిపైన అధికారం చేయడం మామూలే కదా. ఇది అలాగే తన హక్కు స్థిరపరచుకునే నిమిత్తం దాని మీద అధికారం చేస్తున్నది.
ఆ పాత కుక్కను చూచి, ఎందుకురా అరుస్తావు, పోపోమన్నారు. వారి మాటలు అర్థమైనట్లే అది తొలగిపోయింది. ఈ ఉదయం 10 గంటలకు డాక్టర్ అనంతనారాయణరావు భార్య ramabhayi తమ తోటలోని మామిడి పండ్లు మంచి రకమని తెచ్చి ఇచ్చి, kothulu అన్నీ ఎత్తుకుపోతున్నవి, ఇవి మాత్రమే మిగలటం చేత త్వరపడి కోసి తెచ్చాను
ఓహో, అలాగా, ఈ కోతులు అక్కడికి వస్తున్నావా
అని రవ్వంత ఆశ్చర్యం అభినయించి అందరి వంకా చూచి,
అవును, కోతులు అయితే ఒక్కొక్కటి ఎత్తుకుపోతవి, మనుషులైతే అన్నీ ఒక్కసారే గ్రహిస్తారు. అదేమంటే మా హక్కు అంటారు. కోతులది చిన్న దొంగతనం అయితే వీరిది పెద్ద దొంగతనం. ఆ విషయం గమనించక వారిని వీరు తరుముతారు. వీరిది మహాన్యాయమైనట్లు.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.